నేను వచ్చి ఎనిమిది నెలలు కావస్తుంది. దాదాపుగా నేను అందరికీ పరిచయం ఉన్నట్టుంది. మరి ఒకసారి పరిచయం చేసుకుంటున్నాను. నా పేరు నూతన్ కుమార్. అక్టోబరు ఫస్ట్లో ఉంటాం కాబట్టి ఏ చిన్న తప్పిదం వచ్చినా కానీ తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. అందుకోసమే ప్రతి సంవత్సరము సీజన్ కంటే ముందుగా మిమ్మల్ని ఏ విధంగా ఉండాలి, మరి విజిలెన్స్ వాళ్ళు వచ్చినప్పుడు ఏ విధంగా మనము మలుచుకోవాలి, మరి స్క్వాడ్ వాళ్ళు వచ్చినప్పుడు ఏ విధంగా ఉండాలి, మా అధికారులు వచ్చినప్పుడు ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ విషయాలు ఇప్పటికే మా అధికారులు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. మొదటగా ప్రతి సంవత్సరం ఉండేదే, మీరు గత ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం ఉంది ఒక్కొక్కరికి, అవునా కాదా? మాకంటే ఎక్కువ అనుభవం ఉంది ఈ విత్తనాలు, ఎరువులు, పురుగు మందుల మీద. ఎందుకంటే మీరు పొద్దున లేచి అందులోనే ఉంటారు కాబట్టి మీకు అన్ని అనుభవాలు ఉన్నాయి. కానీ చిన్న చిన్న పొరపాటు వల్ల మీరు బిజినెస్ని బంద్ చేసుకోవాల్సి వస్తుంది. మరి ఆ పొరపాట్లకు తావివ్వకుండా మా అధికారుల సలహాలు సూచనలు పాటిస్తూ మనం మన డివిజన్కి ఏ విధంగా అయితే ఇంతకుముందు మంచి పేరు ఉన్నదో ఆ పేరును చెడగొట్టకుండా మనం అందరం కలిసి కట్టుగా ఉండి మన డివిజన్లో ఉన్న రైతుల విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు ఇవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. దాంట్లో భాగంగానే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ మీ మీ ముందు మేముంటాము. దాంట్లో భాగంగానే నిన్న మాకు గౌరవ ఏటీసీ సారు, మన డైరెక్టర్ సారు మాకు వీడియో కాన్ఫరెన్స్లో చెప్పడం జరిగింది. ప్రతి సంవత్సరం ఉంటుంది సీజన్ కంటే ముందుగా డీలర్లకి ఏ విషయాలు చెప్పాలి, మరి రైతులకి ఏ సమాచారం అందజేయాలనేది ఉంటుంది. కాబట్టి దాంట్లో భాగంగానే నేను వచ్చిన తర్వాత మొదటి మీటింగ్ ఇది. చాలా సంతోషం. మరి అందరూ ఒక దగ్గరికి వచ్చి మరి నాకు కూడా పరిచయం అయినట్టు ఉంటుందని చెప్పేసి సీజన్ కూడా స్టార్ట్ కాబోతుంది కాబట్టి మీకు కొన్ని సూచనలు ఇవ్వాలనే ఉద్దేశంతో, ఎందుకంటే నా నా డీలర్స్, నా డివిజన్, నా డీలర్స్ మంచిగా ఉండాలి.
ఎటువంటి పొరపాట్లకు తావివ్వకుండా మంచిగా ఉండాలనే ఉద్దేశంతోనే మీకు పేరు వస్తే నాకు కూడా పేరు వచ్చినట్టే, అవునా కదా? మరి మీ డివిజన్లో చెడ్డ పేరు వస్తే అధికారులకు అందరికీ చెడ్డ పేరు వచ్చినట్టే లెక్క. మరి ఆ చెడ్డ పేరు రాకుండా మీరందరూ నాణ్యమైన విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు అందించాలి. రైతుకి ప్రధానంగా కావాల్సింది ఏంది? విత్తనం. ఆ విత్తనం నాణ్యమైనది ఇచ్చినామంటే అక్కడే యాభై శాతం అయిపోయినట్లే. మరి ఎందుకంటే ఈ డివిజన్ల ప్రధాన పంట పత్తి, సుమారుగా తొంభై నాలుగు వేల ఎకరాలు ఉంటుంది. మరి ప్రధాన పంట పత్తి కాబట్టి మనకి border Maharashtra, Karnataka, night fly riders వస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఎక్కడైనా ఏ ఊరన్నా వస్తే మాకు సమాచారం అందించండి, వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటాము. మీరు కూడా నకిలీలు చేయకుండా నాణ్యమైన విత్తనాలు తేండి, మంచి కంపెనీలు తీసుకురండి, ఆ విత్తనాలనే రైతులకు అందించండి. ఇప్పుడు కొత్తగా ఏం పెట్టారంటే ఏ రైతుకి మనము విత్తనాలు ఇస్తున్నాము ఆ ప్రొఫార్మాలు కూడా మా అధికారులు పెట్టడం జరిగింది మీ గ్రూప్లలో. ప్రతి ఒక్క డీలరు అది తప్పకుండా పాటించాలి. ఇది ఎన్ని రోజులు ఉంటుందంటే సీజన్ అయిపోయేంత వరకు, విత్తనాలు అయిపోయేంత వరకు. ఇప్పటికే మీరు విత్తనాలు అమ్ముతా ఉన్నారు, అమ్ముతున్నారు కదా, స్టార్ట్ అయింది కదా. ఇప్పటి వరకు ఎవరెవరికి ఇచ్చారో అవన్నీ ఆ ప్రొఫార్మాలో ఒక పేపర్లలో తీసుకొని మరి రిజిస్టర్ పెడతారా ఎక్కడో చేసి ఇవన్నీ మళ్ళీ మాకు మా అధికారులకు మీరు సీజన్ అయిపోయిన తర్వాత ఇవ్వాల్సి వస్తుంది. ఎవరెవరికి ఇచ్చారు, సెల్ నెంబర్తో సహా ఆధార్ కార్డ్ నెంబర్ ఇవన్నీ వివరాలు అందులో ఉంటాయి కాబట్టి అవన్నీ ఇవ్వాలి. ఎందుకు ఇలా పెట్టిరంటే పోయిన సంవత్సరం లేదు, ఆ పోయిన సంవత్సరం లేదు. ఏంటంటే అసలు రైతు ఏ విత్తనాలు కొంటున్నాడు, మరి డీలర్స్ ఏ విత్తనాలు అమ్ముతున్నారు, మరి ఇవన్నీ అధికృత లైసెన్స్ ఉన్న వాళ్ళకనే ఉన్నాయా, మరి ప్రైవేట్గా ఎక్కడైనా నకిలీల్లో ఉన్నాయా, ఇవన్నీ సమాచారం సేకరించడానికి తప్ప మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టాలని కాదు. మరి మన రైతులకి మంచి విత్తనాలు ఇవ్వాలనే ఉద్దేశంతోనే మన ప్రభుత్వం వాళ్ళు కూడా ముందుకొచ్చి ఇటువంటి చర్యలు తీసుకుంటానికి ముందుకు వస్తూ ఉన్నారు. మరి అందుకోసమే ప్రధానంగా నేను తిరిగినప్పుడు కొన్ని నా దృష్టిలో ఉన్నవి ఏంటంటే, ప్రధానంగా షాప్కు ఏ అధికారి కానీ ఎంటర్ అయినప్పుడు ప్రధానంగా చూసేది లైసెన్సు. మీరు కూర్చున్న సీటుకి బ్యాక్ సైడు ఆ లైసెన్స్లను గోడలకి పెట్టి ఉంచాలి, మొదటి పాయింట్ అది. తర్వాత షాప్లల్లో డోర్ల మీద number, door number, licence number, G S T number ఇవన్నీ తప్పకుండా ఉండాలి.
అది ఫ్లెక్సీ రూపంలో కావచ్చు, లేకపోతే పెయింటింగ్ రూపంలో కావచ్చు, ఖచ్చితంగా ఇవి ఉండాలి. ఇవి చూస్తారు. తర్వాత గోదాముల దగ్గర గోదాముల దగ్గర కూడా డోర్ నెంబరు, ఆ షాప్ పేరేంది, ఈ వివరాలు కూడా ఖచ్చితంగా ఉండాలి. ఫ్లెక్సీ రూపంలో కానీ పెయింట్ రూపంలో కానీ ఖచ్చితంగా ఇవి మెయింటైన్ చేయాలి. తర్వాత లైసెన్స్లో మీరు ఏ డోర్ నెంబర్లు అయితే ఇచ్చారో అవన్నీ లైసెన్స్లో ఖచ్చితంగా పొందుపరుచుకొని ఉండాలి. తర్వాత పురుగు మందులు, ఇందాక మా ఏవోలు చెప్పినట్టుగా పురుగు మందులు, కాలం చేసిన పురుగు మందులు వాటిని సపరేట్ ఒక రిజిస్టర్ ఉంటుంది, వాటిలో పెట్టి మా ఏవోలకి సమాచారం అందించాల్సి ఉంటుంది. తర్వాత ప్రధానంగా స్టాక్ రిజిస్టర్లు ఏ రోజుకు ఆ రోజు ఎన్ని అమ్ముతాయి అన్ని మీ స్టాక్ రిజిస్టర్లో సాయంత్రం బంద్ చేసేటప్పుడు ఒకసారి చెక్ చేసుకొని మీరు షాపును బంద్ చేసుకొని పోవాలి. ఏ రోజుకు ఆ రోజు మనకి సీజన్లో కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. ఒకటేసారి వర్షం పడితే రైతులంతా ఎగబడతా ఉంటారు కాబట్టి సాయంత్రం పూట మీరు ఒక గంట లేట్ అయినప్పటికీ, ఎందుకంటే మనం బిజినెస్ అదే, ఆ దాంట్లో మనము తప్పకుండా ఈ ఏ రోజైతే ఏమైతే అమ్ముతున్నామో అవన్నీ మీరు సాయంత్రం చూసుకొని ఈ పాస్ విషయంలో కానీ విత్తనాల విషయంలో కానీ చూసుకొని వాటిలో మళ్ళీ పోతే.